జాగోరే డప్పులు వెయ్యి గొంతుకలు అగ్ని పర్వత గర్భాన ఆవరించిన లక్ష్యం అసువులు బాసిన అమరుల త్యాగం నలుదిక్కుల చైతన్య సంధ్రాల వేగం మూడు దశాబ్దాల హక్కుల సాధన రాగం తిరుగుబాటుకు వసిత వర్ణం గోరు వెచ్చని నెత్తురు ఉప్పెనల అలజడిగా వేల తీరు అచ్చులు విత్తిన పొత్తిళ్లలో నిలబడగా ఇంటి వాకిల్లు ఉద్యమ లోగిల్లై ఏడగా చరిత్ర చూపులు నక్షత్ర కాంతులై ప్రజ్వరిల్లగా మహాదిగల పోగు సమధర్మ జీవన ఆనవాళ్ళివి ఆనవాళ్ళివి ఆనవా అవమానపు నిప్పుల్లో కాలుతూ అడ్డుకోడల్ని పడగొడుతూ ఊపిరి తీగలు తెగుతున్నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆగుతున్నా ఉలిక్కి పడని డప్పు గుండె శబ్దం విలువలద్ది విశ్వాన్ని అందంగా దిగ్గిన శ్రమ చేతుల కలాల గలాల సృజన ఇది సృజన ఇది సృజన అగ్రవర్ణాధిపత్య సంఖ్యలను పోరాట నిప్పుల్లో కరిగించి తరాల బానిసత్వానికి నిరసనలు నల్ల కండువాలతో ఉరి బిగించి కుట్రలు కుతంత్రాలను జయించి నియంత పోకడలను మట్టి గరిపించి నిశబ్ద విప్లవాలకు శబ్దమై పురుడు పోసిన జాతి ఇది జాతి ఇది జాతి ఇది వర్గీకరణపై కక్ష గట్టి విద్వేషాలు రెచ్చగొట్టిన విషం చిమ్మి విఘాతాలను కూడగట్టిన సత్యవాద గలాల విద్వత్తు మద్దతు తీరాన సబ్బండ కులాల కళాల సమూహారం ముందు నిలవడం అసాధ్యం అసాధ్యం దండోరా ఉక్కు పాదాల ధూళి అగ్ని శిఖలయ్య వహించి దళిత దేశ స్పృహ నిర్మించి బహుజన స్ఫూర్తి కీర్తిని హృదయాంతరాలలో నినదించి సార్వభౌమత్వ తీర్పుల శిఖరాలను సమోన్నతంగా గౌరవించి నిష్కలంకంగా సాగే సమర రణానికి శంకారావమి తనువు రెక్కలతో ప్రజా ఉద్యమాలని తల్లి కోడిలా కాపాడి మనువు ఎత్తుగడల్ని ఒక్కొక్కటిగా పిగిలించి బలైపోయే ఆశ్రిత ఉపకులాలకు బాసటగా నిలిచి ఏబిసిడి నినాదంతో ఊరూరా బరిగీసి గర్జించి కొట్లాట కోటలో గెలిచి లక్ష లక్ష చిర్ర చిటికిన దరువుల విస్ఫోటనమిది వేల గొంతులు పేనగా పెళ్ళుమన్న వర్గీకరణీయ గానమిది మాదిగ జంగు సైరను మొదలయ్యింది వెయ్యి గొంతులు లక్ష డప్పులు కలిసి వచ్చే మాల సొన్నాయి పంబాల డమరుక జముకు జమిడిక తస్వదగిన తీర్పిది తస్వదగిన తీర్పిది రచన సురికత్తి కట్కూరి బొండిగే మీ రాచకొండ